హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు Janaranjika Yaxini మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈమె పురుషులను ఆనందింపజేస్తూ ఉర్రూతలూగించే మహత్తరమైన శక్తి. ఉద్దామేశ్వర తంత్రంలో ప్రస్తావించబడుతున్న 36 యక్షిణులలో ఈమె ఒకటి. ఈమె ప్రాపంచిక ప్రయోజనాలు అందించి సంరక్షణ మరియు ఇతర విషయాలలో తోడ్పడుతుంది. రోజు రోజుకి అభివృద్ధి చేకూరుస్తుంది. ధనము, ఆహారము, దుస్తులు, వైభవము చేకూర్చగలదు. ఈమె యొక్క అనుగ్రహముతో పురుషుడంటే ఎలా ఉండాలో ప్రదర్శింపజేయగల మహత్తరమైన శక్తి. ఈ సాధనము స్త్రీలు కూడా చేయవచ్చు. పురుషులను ఆకర్షించి లేక భర్తను ఆకర్షించి తమ జీవితమును సరిచేసుకోవడం కోసం కాగా వైభవమైన జీవితం కొనసాగించేందుకోసం ఈ మంత్ర సాధన మంగళవారము, శుక్రవారం ప్రారంభించవచ్చు. 16 రోజుల్లోగా 20,000 మంత్రజపం పూర్తి చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య దేవతకు పీఠం అమర్చి యథాశక్తి పూజించి రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా జపం చేయాలి. తెల్లని వస్త్రములు, తెల్లని ఆసనము మరియు స్ఫటికమాలతో జపము శ్రేయోదాయకము. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. యక్షిణి సాధనలో ఈ యక్షిణులు చాలా సులభ సహజంగానే మనకు ప్రకటితమై ప్రతిఫలితములు కూడా చూపించగలవు. ఉద్దామేశ్వరుని యొక్క తంత్రయోగం అతి శీఘ్ర ఫలప్రద తంత్రయోగం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు Janaranjika Yaxini యొక్క మంత్రము ఓం హ్రీం క్లీం జనరంజికే స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం జనరంజికే స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం జనరంజికే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్ర జపం 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేయగలిగితే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రముని 16 లక్షలు రాత్రి వేళ జపం పూర్తి చేసి, అనగా ముందు 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసి గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించిన తర్వాత మిగతా 15 లక్షలు జపం పూర్తి చేసుకుంటే ఆమె స్వయంగా వచ్చి లైంగిక సుఖమును, లైంగిక శక్తిని పెంపొందించగలదు. ఈమె ఆహ్లాదమునకు, ఆనందమునకు చిరునామాగా ఉంటుంది. ఈమె యొక్క జపములు మరియు పూజాది విధులు గావించడం వలన నిత్యానంద స్వరూపుడుగాను మరియు సకల భోగ ప్రియుడుగాను అనుభవించగల సామర్థ్యం కూడా లభించగలదు. దాంతో పాటు అనుభవించే యోగ్యత కూడా అందించగలదు Janaranjika Yaxini. ఈమె యొక్క శీఘ్ర ప్రసన్నత కోరువారు మనం ఇప్పుడు చెప్పే మంత్రము రోజుకి తొలి సంధ్య, మరు సంధ్య 108 చొప్పున జపం చేసి తర్వాత మనం ముందు చెప్పే మూల మంత్రమును జపం చేయడం వలన అతివేగంగా ఫలితములు చూపించగలదు. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి Janaranjika Yaxini యథాశక్తి ఆరాధన చేసి తర్వాత మనం ఇప్పుడు చెప్పే మంత్రమును 108 సార్లు జపం చేసి, అనగా ఉదయం తొలి సంధ్య, మరియు సాయంత్రం ప్రదోష సమయంలో జపం చేసి తర్వాత మూల మంత్రమును రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా జపం చేస్తే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు ముందు చెప్పవలసిన అనగా Janaranjika Yaxini యొక్క ఆకర్షణ మంత్రము హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా జనరంజికే శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా జనరంజికే శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా జనరంజికే శ్రీం హ్రీం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును మూల మంత్రం జపించే ముందు 108 సార్లు చొప్పున జపం చేస్తూ చేయడం వలన, ప్రతిరోజు తొలి సంధ్య మరి సంధ్య జపం చేయడం వలన యక్షిని అతివేగంగా మనకు దర్శనమిస్తుంది, సాక్షాత్కారం కల్పిస్తుంది. అదే ప్రకారంగా మనం యక్షిని కవచమును రోజుకి కనీసం 8 పర్యాయములు లేక 3 పర్యాయములైన పారాయణ చేస్తూ చేయడం వలన మనకు విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకొని జపములు చేసి మన మనస్కామ్యములను నెరవేర్చుకోవడం కోసం హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క కీర్తి ప్రతిష్టలను, విద్యల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.